Sir మీ పేరేంటి సార్?
నా పేరు బండి సతీష్ రెడ్డి, అన్నపాలెం,
ఏ ఊరండి? అనుపాలెం. ఏ మండలం సార్ ఇది?
రాజుపాలెం అన్న.
సార్ మీరు తీసుకుంది ఏ బేలర్ అండి?
Bull Agro Scaleless
Bull Agro. Bull Agro scaleless. Sir ఇంతకుముందు వేరే బ్యారెల్ వాడారండి? వేరే కంపెనీ బ్యారెల్ ఏం వాడారండి?
వాడాను వాడాను
స్కేలా స్కేల్లెస్ అండి?
స్కేలే వాడాను.
స్కేలే వాడారు.
ఎంతమంది
స్కేల్కి ఇప్పుడు ఇప్పుడు తీసుకున్న బుల్లు స్కేల్లెస్కి తేడా ఉందండి?
స్కేల్కి దానికి దీనికి తేడా ఉంది. ఇప్పుడు దాని దానికి వచ్చే దీనికి బుల్కి వచ్చరికి స్కేల్ వచ్చరికి మనం దిగే పని లేకుండా ప్రశాంతంగా సీట్లో కూకుని పని చేసుకోవచ్చు.
ఏం తేడా ఉన్నాయి సార్?
దారం దిగినా కానీ స్కేల్కి దారం పక్కన పడ్డా ఏది పడ్డా దిగాలి, ఏ సరి చేసుకోవాలి మనం.
సరే చేసుకోవాలి.
దీనికి అనేది ఆ ఇబ్బంది అనేది లేదు.
ఓకే,
దాని మీద మినిమం రెండు కట్టలు ఎక్స్ట్రా కడుతుంది.
రెండు కట్టలు సార్. నిమిషానికి ఎన్ని కట్టలు కడుతుంది సార్?
నిమిషానికి వచ్చేసరికి కట్ట కట్టనారా అంటే దారం చుట్టాలి కదా, ఆ దారం చుట్టే లోపల ముప్పై సెకండ్లు కట్ అయిపోతుంది.
కట్టన్నారా? కట్టన నుంచి రెండు కట్టలు. ముప్పై సెకండ్ కట్ అయిపోతుంది.
ముప్పై సెకండ్లు కట్ అయిపోతుంది.
కట్ట క్వాలిటీ ఎలా ఉందండి?
కట్ట పర్లేదు, బాగానే ఉంది, ఇబ్బంది లేదు.
ఎన్ని కేజీలు వస్తుంది సార్ కట్ట?
కట్ట వచ్చేసరికి ఇప్పుడు ఇది వచ్చేసరికి ఇరవై కేజీలు
ఇరవై కేజీలు వస్తుంది. అడ్జస్ట్మెంట్ ఏమైనా చేసుకోవచ్చండి దీంట్లో?
చేయొచ్చు అంట. చూడలేదు ఎంతవరకు మా కంపెనీలు ఇచ్చిన కంచే అదే పొజిషన్ కడుతున్నాం మనం, ఇబ్బంది లేకుండా బాగానే ఉంది కట్ట.
ఓకే,
రైతు మెచ్చుతుంది ముందు, ఇబ్బంది లేకుండా రైతు మెచ్చుతుంది కట్ట, ఇబ్బంది లేకుండా.
రైతు మెచ్చుతున్నాడు బాగా. ఓకే, ఈ బేరింగ్ సిస్టమ్ గురించి చెప్పారండి కంపెనీ వారు.
చెప్పారండి. ప్రతి మెయింటెనెన్స్ ఏమైనా ప్రతి ఒక్క బేరింగ్కి నిప్పులు వచ్చింది, ఇబ్బంది లేకుండా.
మెయింటెనెన్స్ మెయింటెనెన్స్ ఎలా ఉంటుంది సార్? ప్రతి ఒక్క బేరింగ్కి నిప్పులు వచ్చింది.
రెండు రోజులు కొమ్మాలి, మూడు రోజులు కొమ్మాలి, గీజు కొట్టుకోవటం, ఇబ్బంది లేకుండా ఫ్రీగా మనకి బేరింగ్ అనేది చెడదు.
గ్రీజు కొడతారు, చెడదు.
ఆ మిషన్కి వచ్చేసరికి మన బేరింగ్లోకి వచ్చేసరికి ఇబ్బంది కొద్దిగా, అది
ఇబ్బంది సార్. ఈ వీటి గురించి చెప్పండి సార్.
బేరింగ్లో ఇబ్బంది లేదు, ప్రశాంతంగా గీజు కొట్టుకోవచ్చు.
గ్రీజు కొట్టుకోవచ్చు,
ఇంకొకటి చైన్లకు వచ్చేసరికి ఆయిల్ దానికి అది నడుస్తుంది, మనకి ఇబ్బంది లేకుండా.
నడుస్తుంది,
మన బుల్లు మిషన్ వచ్చేసరికి సెన్సార్ కాదు, నార్మల్
సెన్సార్ కాదు, ఎలక్ట్రికల్తో నడుస్తుంది.
వస్తుంది, ఇబ్బంది లేకుండా.
ఓకే, స్కేల్లెస్ బేలర్ వల్ల ఉపయోగం ఏంటి సార్? దారం తెగితే ఏం చేయాలంటారు?
దారం తెగితే ప్రశాంతంగా మనం సీట్లో కూకొని స్విచ్ నొక్కుంటే ప్రశాంతంగా దారం లాక్కుంటుంది.
సీట్లు కూర్చొని
అంతకుముందు మిషన్ అలా మనం వచ్చి దిగి సరి చేసుకునేది అనేది ఇబ్బంది లేకుండా ఫ్రీగా సీట్లో కూకుంటే పని అయిపోతుంది.
పని అయిపోతుంది,
స్విచ్ నొక్కంగానే దారం దాని అంతకది ఏదో మొదలు లాక్కుంటుంది, ఆయిల్ సేవ్ అవుతుంది ఫ్రీగా.
టైం సేవ్ అవుతుంది, ఆయిల్ సేవ్ అవుతుంది. ఎన్ని కట్టలు కట్టారండి ఎంతవరకు మీ ఫీల్డ్ దిగాక?
ఇప్పుడు మూడు వేల ఐదు వందలు కట్ట కట్టాను, మూడు వేల ఐదు వందలు కట్టాను, ఇంతవరకు ఇబ్బంది అయితే రాలేదు.
మూడు వేల ఐదు వందలు కట్టలు కట్టారు, ఇబ్బంది అయితే రాలేదు,
ప్రశాంతంగా సీట్లో కూకోవడం, దారం తెగినా మనకి అంత ముందు అలా పక్కన పడ్డా నేను ఇబ్బంది లేకుండా సీట్లో ఉన్నా కానీ బుల్లి ఇది స్కేలెస్ అయితే బాగా పనిచేస్తుంది.
బాగా పనిచేస్తుంది. ఇంతకుముందు వాడే బ్యాలర్కి ఈ బ్యాలర్కి మీకు వ్యత్యాసం కనిపించిందండి?
కనిపించింది, ఇబ్బంది లేదు. ఇంత ముందు వాడిన దాని మీద ఇదే బాగుంది అనిపించింది.
Scaleless baler, Bull company scaleless baler బాగుందంటారు.
scaleless బాగుంది.
మీరు సేల్స్ గురించి ఏం చెప్పారండి?
సర్వీసింగ్ నరసరావుపేట అని చెప్పాను. సర్వీసింగ్ ఏది తేడా వచ్చినా కానీ అంతా నరసరావుపేటలో ఉన్న వస్తువు ప్రతి వస్తువు నరసరావుపేట దొరుకుతుంది అన్నారు.
దొరుకుతుంది.
అవైలబుల్ ఎనీ టైం ఎప్పుడు కాల్ చేసినా కానీ వచ్చి ఆ రెస్టారెంట్ లేదు.
ఎనీ టైం రెస్పాండ్ అవుతుంది. ఈ బ్యాలర్ ఎక్కడ పర్చేజ్ చేశారండి?
నరసరావుపేటలో జేఎస్పీలో కొన్నాను.
కొన్నారు.